ఇది నా సంక్రాంతి చీర. ఇది నేను సంక్రాంతికి తీసుకున్నటువంటి గోల్డ్ కలర్ శారీపై సిల్వర్ బుటీస్, పైన రెడ్ కలరు చిన్న బార్డర్ వచ్చింది. దీనికి కింద వైపు పెద్ద బార్డర్ వచ్చింది. బార్డర్ అంతా కూడా జరీతోనూ మూడు రంగుల పువ్వులతోనూ ఫుల్గా బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నార్మల్గా మనకి శారీస్ పళ్ళు అంతా కూడా కాంట్రాస్ట్ కలర్ తోటే వస్తుంది కదా, ఈ శారీకి అయితే అలా రాలేదు. శారీ అంతా ఎలా ఉందో ఆల్ ఓవర్ అంతా కూడా అలానే వచ్చింది. కానీ పళ్ళుని మాత్రం ఇలాగా సిల్వర్ కలర్ లీవ్స్ తోటి ఫుల్గా ఫిల్ అయ్యింది. అక్కడ బుటీస్ వచ్చింది కదా శారీ అంతా, ఇక్కడ అలా కాకుండా అంతా సిల్వర్ కలర్ లీవ్స్ తోటి వచ్చింది. శారీ అంతా గోల్డ్ కలర్పై సిల్వర్ బుటీస్తో, టూ సైడ్స్ రెడ్ బార్డర్తో, కింది బార్డర్కి 3 కలర్స్ ఫ్లవర్స్తో నాకైతే ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది grey colour silk saree. Saree అంతా కూడా ఇలా చిన్న చిన్న పువ్వులతోటి ప్రింట్ ఇచ్చారు. దీనికి బార్డర్గా ఫుల్గా ఎంబ్రాయిడరీతో ఉన్నటువంటి ఎలిఫెంట్స్ని డిజైన్ చేశారు. ఈ ఎలిఫెంట్స్ అంతా కూడా డీటెయిలింగ్ చాలా నీట్గా ఇచ్చారు. మొత్తం ఫుల్గా ఎలిఫెంట్ని ఎంబ్రాయిడరీ వర్క్ తోటి ఫిల్ చేశారు. ఎలిఫెంట్కి ఎలిఫెంట్కి మధ్యలో చక్కగా క్రీపర్స్ ఇచ్చారు. ఈ క్రీపర్స్ మధ్యలో ఫ్లవర్స్ ఇచ్చి ఆ ఫ్లవర్స్ మధ్యలో చక్కగా చిన్న చిన్న కుందన్స్ని పేస్ట్ చేశారు. ఏనుగుకి కూడా చిన్న చిన్న కుందన్స్ని పేస్ట్ చేశారు. దీనికి ఒకవైపు చక్కగా చిన్నగా ఇలాగా పైపింగ్ ఇచ్చి సన్నటి బార్డర్ మళ్ళీ వేశారు. మనకి ఎలిఫెంట్స్ గోల్డ్ కలర్లో ఉన్నాయి కదా, అలా gold colour cloth Banaras cloth తీసుకుని నేను బాడీ అంతా కూడా ఇలా బెనారస్ క్లాత్ తోటి డిజైన్ చేయించుకున్నాను. ఇలా బెనారస్ క్లాత్ తోటి బాడీ అంతా స్టిచ్ చేయించుకున్నాను. ఇక హ్యాండ్స్కి ఈ సారీ అంతా గ్రే కలర్ కదా, గ్రే కలరు నెట్ క్లాత్ తీసుకుని హ్యాండ్స్కి వేయించుకున్నాను. ఇక్కడ సారీలో ఉన్నటువంటి బార్డరు హ్యాండ్స్కి ఇక్కడ వేయించాను. హ్యాండ్స్ ప్లెయిన్గా ఉన్నాయి కదా, అందుకని హ్యాండ్కి ఇలాగా బ్రోచ్ వర్క్ చేశాను. హ్యాండ్కి ఇలాగా బ్రోచ్ వర్క్ చేశాను. చేతులకి ఇలాగా టాజిల్స్ వేసుకున్నాను.
నచ్చిందా ఫ్రెండ్స్? మరి నా ఛానల్కి ఒక లైక్ వేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త ఐడియాస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.